అనవుడు నల్ల నవ్వి కమలానన ఇట్లను లెస్సగాక యో మునివర నీవు శిష్యగణముంగొని చయ్యన రమ్ము విశ్వనాథుని కృపపేర్మి నెందరతిథుల్ చనుదెంచిన గామధేనువుంబనిగొనునట్లు పెట్టుదు నపారములైన యభీప్సితాన్నముల్. pratipadartham అనవుడు అని వేదవ్యాసుడు అనగానే కమలానన కమలం వంటి ముఖం కల ఆ ముత్తైదువ, అల్లనవ్వి చిన్నగా నవ్వి అనగా చిరునవ్వు నవ్వి, ఓ మునివరా ఓ మునిశ్రేష్ఠ, లెస్సగాక అట్లే కానిమ్ము, విశ్వనాథుని విశ్వానికి నాథుడైన శివుని యొక్క కృప దయవల్ల పేర్మిని ప్రేమతో ఎందరు ఎంతమంది అతిథుల్ అతిథులు చనుదెంచిన వచ్చినా కామధేనువున్ కామధేనువు పని కొనున్ అట్లు ప్రయత్నించినట్లుగా అనగా ఇచ్చినట్లుగా అపారములైన లెక్కలేనన్ని అభీప్సితాన్నముల్ కోరిన ఆహార పదార్థాలు పెట్టుదున్ పెట్టగలను నీవు అనగా వ్యాసుడు, శిష్యగణమున్ నీ శిష్య సమూహముతో చయ్యన వెంటనే రమ్ము రా ఇట్లు అని ఈ విధంగా అను అన్నది. భావం అని వేదవ్యాసుడు పలుకగా కొంచెం నవ్వి పద్మముఖి అయిన ఆ ఇల్లాలు, సరేలే మునీంద్ర, విశ్వనాథుని దయవల్ల ఎంతమంది అతిథులు వచ్చినా కామధేనువు వలె కోరిన పదార్థాలన్నీ అనంతంగా నేను ఏర్పాటు చేయగలను, నీవు నీ శిష్యగణాన్ని తీసుకొని వెంటనే రా అని అన్నది.